ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాత
ఎవరు
ప్రజలందరికీ, భక్తులందరికీ వారి వారి కోరికలు తీర్చేందుకు ఈ స్థానంలో పూజలు అనేవి జరపబడుతున్నాయి.
కొంతమంది భక్తులు ఎక్కడ లేదు ఏంటి అని ఫోన్లు చేసేవాళ్ళు ఉన్నారు.
నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో వారి వారి గోత్రనామాలతో వారు పంపించిన ద్రవ్యంతో
మన కోసం ఒక్కరు కూడా బాధపడకూడదు. ఈమె అర్ధరాత్రి ఫోన్ చేస్తారు,
ఇవన్నీ తీసుకుని వచ్చి వారి పేరున ఈ పూజా విధానం అనేది పౌర్ణమి రోజు ప్రత్యేక పూజలు
ఏంటమ్మా ఆమె ఫోన్ చేస్తారు, అమ్మ నీ వీడియో రాలేదమ్మా, మళ్ళీ ఇంకో జ్యోతి అని ముసలామా, లేకపోతే ఇంకా ఇంకో ప్రశ్న హైదరాబాద్ ఉంది.
జరుపబడుతున్నాయి. అమావాస్య రోజు కూడా ప్రత్యేక పూజలు అనేవి జరుపబడతాయి.
అమ్మవారు
పౌర్ణమికి అమావాస్యకి కాకుండా శుక్రవారం రోజు కూడా పూజలు అనేవి జరుపబడతాయి. శుక్రవారం పూజ చేసుకునే ప్రతి ఒక్కరి పేరున అమ్మవారికి
నా దగ్గర కేవలం భక్తులు మాత్రమే 60 మంది చూస్తున్నారే, 60 మంది.
పూజా సంకల్పంలో ప్రతి ఒక్కరి గోత్రనామాలు చెప్పబడతాయి.
ఈ 60 మంది మాత్రమే మాత్రమే. ఆ పైన 500 వాళ్ళు ఉన్నారే, వాళ్ళు అదర్
ప్రతి ఒక్క గోత్రనామాలతో ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర విన్నవించటం అనేది జరుగుతుంది.
ఇలా షాపులు వీడియోస్ చూసేది మాత్రం కేవలం నా వీడియో
పూజ చేయించుకున్న ప్రతి ఒక్కరూ వారి వారి గోత్రనామాలతో ప్రతిరోజు ప్రతినిత్యము గోత్రనామాలు చెప్పబడతాయి.
వాళ్ళు చూస్తారా లేదా అనేది పెడుతున్నాము, మనం చేసాము, నచ్చినోళ్ళు కాదు, మనం చేసాము.
కానీ పూజా విధానము అమ్మవారి మంత్రంతో
ఇప్పటిదాకా ఎన్ని చేసినా
అమ్మవారితో మనసుతో ఉచ్చరిస్తూ మనసుతో జపం చేస్తూ పూజా సంకల్పం అనేది జరుగుతుంది.
ఇది అందరికీ 10 సార్లు చూడగా ఆ మొహం అమ్మవారిని తెలుసుకుంటారు.
ఈ స్థానంలో జరిగే పూజా సంకల్పంతో జరిగే పూజలో వారికి ఏ గ్రహ అయితే అనుకూల పరిస్థితిలో లేదో ఆ గ్రహతో జరుపుతున్న మంత్రాచరణతోటి లోపల మననం చేస్తూ జరుగుతుంది.
నాగలక్ష్మి అమ్మవారు ఏంటి అని నాగేంద్ర స్వామి, నాగేంద్ర స్వామికి ఒక భార్య నాగదేవత, ఆవిడ లక్ష్మీదేవి, లక్ష్మీదేవి స్వరూపం నాగలక్ష్మి అమ్మవారు.
బయటికి చెప్పే పూజా మంత్రాలు, బయటికి చేసే పూజ, ఇళ్లల్లో చేసుకునే పూజ, గుళ్ళల్లో చేసుకునే పూజా విధానం కాదు ఇక్కడ.
నాగేంద్రుడు అంటే నాగజాతికి అతీతమైన నాగదేవత.
ఎందుకంటే ఎవరి పరిస్థితికి బాగుండలేదో, ఎవరి గ్రహస్థితి బాగుండలేదో, ఎవరికి అనుకూలత పరిస్థితిలో లేదో, ఉద్యోగమా, వ్యాపారమా, వివాహమా, ఆరోగ్యమా, సంతానమా, సౌభాగ్యమా,
ఒకసారి అని నాకు తెలియదండి. నాకు ఎలా పుట్టానో నా రీజన్ తెలుసు. ఏం చేస్తారంటే కొట్టండి నాగలక్ష్మి అంటే ఏంటి అని నాకు మీరు చెప్పండి, నాకు తెలియదు, నేను చూడలేదు, నాకు తెలియదు,
అనుకూలత, వశీకరణమా, ఏది ఏది అయితే వాళ్ళకి అనుకూలించటం లేదో ఏ ఒక్కరికి ప్రతి ఒక్కరికి అందరికీ ఒకటే రకం అనేది ఉండదు.
కానీ ఇలా ఎవరికి చెప్పకూడదు. కాబట్టి నాకు అదే తెలుసు అంటే నాకు తెలిసింది నాగలక్ష్మి
ఏ ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విధానం అనేది జరుగుతుంది.
నాగేంద్ర స్వామి, నాగలక్ష్మి, నాగలక్ష్మి,
ఆ విధానమైన మంత్రంతో మంత్రోచ్చరణతోటి మానసికంగా చేస్తూ పూజను అనేది చేయటం జరుగుతుంది.
నాగలక్ష్మి.
అందువల్ల ఈ పూజ చేసేటప్పుడు ఏది అయినా సరే బాహిర్గతంగా చేసే పూజా మంత్రాలతోటి పైకి వినపడదు.
సర్పరూపంలో
అమ్మవారు చేసే ప్రక్రియ మాత్రం కనపడుతుంది. వినపడే స్థితి మానసికంగా వారి వారి పేర్లతోటి గోప్యంగా జరుగుతుంది.
తెలుస్తాను. ఒకసారి మీరు లేవండి, ఒకసారి మీరు లేవండి, లేవండి, అటు అటు వెళ్ళండి మీరు.
వారి వారి పేర్లతోటి గ్రహ స్థితుల బట్టి వారి వారి గోత్రనామాలతో గోప్యంగా పూజ జరుగుతుంది.
ఒక్క నిమిషం. లక్ష్మీ కటాక్షంతో అమ్మవారు.
ఆ పూజ నిర్వహణలో ఈ స్థానంలో చేసి ఈ పూజని వీడియోలో అనేది పెట్టడం అనేది జరుగుతుంది.
ఓం శక్తి, ఓం శక్తి, జై భవాని.
ఈ వీడియోలో ఎందుకు పెడుతున్నాను అంటే, వారు ఎక్కడి నుంచో పంపించిన ద్రవ్యాన్ని, ఆ ద్రవ్య ఎక్కడి నుంచో వచ్చిన వాటిల్ని ద్రవ్య రూపంలో మార్చి ఆ ద్రవ్య రూపాన్ని అమ్మవారికి సమర్పించి,
మహాకాళి,
అక్కడ పెట్టండి.
ఆ సమర్పించిన దాన్ని అందరికీ చూపించి ఆ పూజా విధానాన్ని మీకు తెలియచేస్తూ ఈ అమ్మవారు
ఓం మహాకాళి. పెట్టేసా? ఓకే ఓకే.
మీ అందరి కోరికలు తీర్చడానికి సిద్ధంగా ఉందని చెప్తూ మీ నాగలక్ష్మి మాత.
పేర్లు చెప్పు ఒకసారి, అందరి పేర్లు చెప్పేసి. మీ సకుటుంబ క్షేమస్తముడి విజయ అభయ ఆరోగ్య. ఓం సర్వశక్తి. చూసారా, ఒక్క ఆకుని ఒక్కదాన్ని ఏదైనా చిన్నది ఇలా ఇలా అని మనం ఎంత ఊపినా కానీ అది ఇది అవుతుందేమో. అయిపోయింది. క్లాస్ కావాలి,
అది అది కలసం గ్లాస్.
పట్టదు పట్టదు. జై మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి. ఓం సర్వశక్తి, ఓం సర్వశక్తి, ఓం ఓం భగవతి భవాని ఈశ్వరి శాంకరి శాంభవి మహేశ్వరి చండి చాముండి నమో నమస్తృభ్యం నమో నమహ్యం. నారికేళం సమర్పయామి. ఓం భగవతి నారాయణ మహాకాళి దుర్గా చండి నమో నమస్తృభ్యం ఓం నమో నమస్తృభ్యం. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి అష్టలక్ష్మి నమో నమస్తృభ్యం నమో నమః. సరస్వతి కటాక్ష సిద్ధ్యార్థే వీణావాణి. అందమైన కోవెలలోన అందమైన బ్రహ్మపురాణి అన్ని కళలకు గణవాణి సుందరాంగి వీణాపాణి శరణు శరణు సర్వాణి. ఎందునున్న ముందు పూజలు అందుకొను మా కళ్యాణి. శార్వాణి రుద్రాణి మొరవినవా మొరవినవా మొరవినవా. సకల జనులకు జ్ఞానం వై సర్వజ జనులను నడిపేవా.
సకల జనులకు జ్ఞానంపై సర్వజగతిని నడిపేవా, సృష్టికర్తకు శ్రీమతివై సృష్టిలయనే నడిపేవా, శారదాంబవై మంజులంబవై శ్రీవాణి శర్వాణి రుద్రాణి మొరవిన.
శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మధురానగరు, విజయవాడ, బాపూజీ రోడ్డు, సర్వమత సమ్మేళనం అమ్మవారి దగ్గరికి వచ్చే భక్తజన బృందం.
చెప్తున్నాను నేను, నాకు అనేవాళ్ళు కొంతమంది భక్తులు
40 సంవత్సరాల నుంచి ఈ స్థానం దగ్గర అమ్మవారిని పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు మహాకాళీ స్వరూపంతో కాళికాదేవి వాక్కుతో అమ్మవారి పూజలు,
లేదు ఏంటి అని ఫోన్లు చేసేవాళ్ళు ఉన్నారు తెలుసా? మన కోసం ఒక్కరు కూడా బాధపడకూడదు. ఈమె అర్ధరాత్రి ఏంటంటే
నాగేంద్ర స్వామి జన్మతహాగా ఉన్న నాగేంద్ర స్వామితో నాగదోషాలు తీరుస్తూ అమ్మవారికి నాగపూజలు, నాగమాతగా ఉండి కొలువై ఉండి అమ్మవారు
ఆమె ఫోన్ చేస్తాను, అమ్మ నీ వీడియో రాలేదమ్మా. మళ్ళీ ఇంకో జ్యోతి అని ఇంకో మేము ఇక్కడికి రాం కదా ఆ రోజు.
భక్తులందరికీ అనుకూలత పరిస్థితులు ఇస్తూ ఆరోగ్యాలను ఇస్తూ ఆయురు ఆరోగ్యాలు ఐశ్వర్యాల ప్రదాయినిగా, అష్ట ఐశ్వర్య ప్రదాయినిగా శ్రీ నాగలక్ష్మీదేవి ఈ స్థానంలో అందరికీ ప్రశంసలు అందుకుంటుంది.
నా దగ్గర కేవలం భక్తులు మాత్రమే 60 మంది అనుకుంటున్నారే, 60 మంది. ఈ 60 మంది మాత్రం
ఈ మధ్యకాలంలో
ఆ పైన 500 మంది వాళ్ళు ఉన్నారే,
భక్తులు ఊరు జనమే కాదు, చుట్టుపక్కల వాళ్ళ సమస్య కాదు, ఊరు ఊర్ల నుంచి కూడా ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని అక్కడ వీడియో చూసి సమస్యని వారు చెప్పుకొని వారికి పనులై అమ్మవారి దగ్గరికి వచ్చి పసుపు కుంకాలను ఇచ్చుకున్న వాళ్ళు కోకొల్లలున్నారు.
ఇది మన షాప్ భక్తులు మాత్రం కేవలం నా వీడియో కోసం చూసారా? కాదండి, మనం చేసాము, మనం చేసాము,
వారి ఇంటి దగ్గర మొక్కులను మొక్కుకొని మొక్కు తీరిన తర్వాత అమ్మ దగ్గరికి వచ్చి ఆనందంతో వారు ఇచ్చుకునే పసుపు కుంకుమ అమ్మవారికి కొండంత వెలుగులు తెలియజేస్తూ భక్తులు ముఖంలో ఆనందం తాండవిస్తూ భక్తులందరూ అనుకూలత పరిస్థితులు ఉన్నాయని వారు వారుగా మనస్ఫూర్తిగా మనసుతో అమ్మవారిని కొలుచుకుంటూ ప్రార్థించుకుంటూ వెళ్తున్నారు.
ఇది 10 సంవత్సరాలు ఆ మొహం నాగలక్ష్మి అమ్మవారు నాగేంద్ర స్వామి భార్య నాగదేవత, ఆవిడ లక్ష్మీదేవి.
ఈ వీడియోలో చూసే భక్తులందరూ అమ్మవారికి ఇచ్చే పసుపు కుంకాలు చూడండి.
నాగేంద్రుడు అంటే నాగదేవుడు, నాగదేవుడు.
వారు వారు విధేయతగా అమ్మను ప్రార్థించుకుంటూ వారు మనస్సాక్షి అనుకూలంగా ప్రశాంతమైన మనసుతోటి
ఒకసారి ఇవన్నీ నాకు తెలియదండి. నాకు ఎలా పుట్టానో నా ఏం చేస్తారంటే కొట్టండి దాంట్లో నాగలక్ష్మి అంటే ఏంటి అని నాకు మీరు చెప్పండి.
మంచి ఆయుష్ అభివృద్ధి కలగాలని అమ్మవారి దగ్గర మొక్కుకొని తీర్థప్రసాదాలను అందుకొని వెళ్తున్నారు.
నేను ఇంతవరకు నేను చూడలేదు
ఇక్కడున్న నాగలక్ష్మి అమ్మవారు
కానీ మీరు ఇలా ఎవరికి చెప్పకూడదు. కాబట్టి మీరు నాకు
నాగదేవతకి గుడి కావాలనే సంకల్పం అనేది ఉంది. నాగదేవతకి గుడి కావాలి.
తెలుసు అంటే నాగలక్ష్మి
నాగమ్మ దేవతకి, నాగదేవతకి పుట్ట కూడా అమ్మవారి దగ్గర
నాగరాజు నాగరాజు
పునర్నిర్మాణం చేసుకోవాలి. ఏ స్థానమైతే అమ్మవారు ఏర్పరచుకుంటుందో, ఏ భక్తుల చేత అయితే అమ్మవారు తీసుకొని వస్తుందో, ఏ భక్తుణ్ణి దానికి ప్రతినిధిగా ఆమె నెలకొల్పుకుంటుందో ఎవరికీ తెలియని విషయం.
సర్పం
భక్తులు ముందుకి ఎవరు వస్తారో కూడా తెలియని విషయంలో ఉంది.
సార్ ఒకసారి మీరు లేకుండా చెప్తాను.
కానీ ఈరోజు చేసుకునే ప్రతి ఒక్క రోజు దినదిన అభివృద్ధిగా ఈ నాగలక్ష్మి అమ్మవారు ప్రతిరోజు పూజలు మాత్రం తప్పకుండా అందుకుంటుంది.
ఒకసారి లేవండి, అటు వెళ్ళండి మీరు ముందట. లక్ష్మీ కటాక్షంతో అమ్మవారు
ఇది మాత్రం నిత్యము జరిగే నిత్య కళ్యాణంలాగా పచ్చతోరణంలా అమ్మవారు సంతోషంగా సంతోషమాతల, దుర్గా విజయదుర్గల, లక్ష్మి అష్టలక్ష్ముల్లా, నాగదేవత అష్టనాగదేవతల్లా ప్రతి ఒక్క రూపంలోనూ ఆమె, ప్రతి ఒక్క దేవతలోనూ ఆమె, ఈమె ఆమె స్వరూపాలు అన్నట్లుగా ప్రతి ఒక్కరి కళ్ళకి కనుల విందుగా వినిపిస్తుంది, కనిపిస్తుంది, చూపిస్తుంది.
ఓం సర్వశక్తి, ఓం మహాకాళి, ఓం మహాదుర్గా, ఓం మహాశక్తి, ఓం నమో చండి యా రుద్రాణి నమో నమస్తే.
దయతో ఆవిడ అందరినీ దరిచేరుస్తుంది. అమ్మవారి సంకల్పంలో ఎవరున్నారో తెలీదు. అమ్మవారిది గుడిస్థానం ఎవరు నిర్మించగలుగుతారో కూడా తెలీదు.
లాగలేకపోతున్నారంట. అమ్మవారి నైవేద్యం పెట్టేద్దాం. ఈ మనం ఇంకొంచెం సేపు ఆగి చేద్దాం, సరేనా?
దానికి ఎంతమంది ముందుకు వస్తారు, ఎంతమంది దాని ఆధ్వర్యంలో అమ్మవారిని చూడగలుగుతారు, అమ్మవారికి ఇవ్వగలుగుతారు అనేది కూడా ఎవరికీ తెలియదు.
వాళ్ళు భోజనం చేసేస్తారు.
కానీ అమ్మవారికి మాత్రం, నాగమ్మ దేవతకు మాత్రం గుడి అనేది కావాలని కోరుకుంది కనుక అమ్మవారు తప్పకుండా ఆవిడ నెరవేర్చుకుంటుందనే నమ్మకం నాకుంది.
విడిపించి ఇలా పెట్టించి ఒకసారి
తప్పకుండా ఆవిడ నెరవేర్చుకుంటుంది.
ఇదిగా ఇది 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 ఇందాక ఒక రకంగా పెట్టాం కదా, ఇప్పుడు కింద కింద ఇవన్నీ విడిపేద్దాం. సరేలే.
నమస్తుభ్యం ఓం నమో నమః హ్యామిహి. ఓం ప్రణయాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః. నారికేళం సమర్పయామి. శుద్ధోపచార పూజాం కరిష్యే. ఓం నమో సర్వ షోడోపచార పూజాం కరిష్యే. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ ప్రవరం ఓం నమో నమస్తుభ్యం. కర్పూరహారతి నీరాజనం సమర్పయామి. పానీయం సమర్పయామి. అచపానీయం సమర్పయామి. ఓం నమో నమస్తుభ్యం. ఓం భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. తీసుకో దండమ్మ, తీసుకోండమ్మా. జై భవానీ దుర్గా భవానీ, జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ, జై లక్ష్మి ధనలక్ష్మి ధాన్య సకల సౌభాగ్యవతి భగవతి నారాయణి ఓం నమో నమస్తే. చూసారా? ఎంతసేపు? ఎంత? పూలు వేసేయండి.